అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తాడిశెట్టి, Budget Mama Group కి స్వాగతం. ఈరోజు మీకు చూపించబోయే ప్రాపర్టీ 135 గజాల్లో కట్టినటువంటి నార్త్ ఫేసింగ్ హౌస్ అండి. ఇది 22 x 60 కొలతలతో సుమారుగా మనకి ప్రాపర్టీ అయితే అందుబాటులో ఉంది. ఇది గ్రౌండ్ ఫ్లోర్ అండి. గ్రౌండ్ ఫ్లోర్ అంతా కూడా ఎంటీగా ఉంటుంది. ఒక రూమ్ అయితే ఇవ్వడం జరిగిందండి. అదేవిధంగా ఇక్కడ కార్నర్లో అంటే ఈశాన్యంలో బోర్ అయితే ఇస్తున్నారండి. ఇక్కడ ప్రొవిజన్ అయితే మీరు ఇక్కడ గమనించవచ్చు. ఓకే, సో డ్రైనేజ్ సిస్టమ్ కూడా మీరు ఇక్కడ గమనించవచ్చు అనమాట. ఓకేనండి. సో డైరెక్ట్గా రోడ్డుకి కనెక్టివిటీ ఉంటుంది. ఓకేనండి. సో ఎంట్రన్స్ అంటే మనం గేట్ దగ్గర నుంచి లోపలికి రాగానే రైట్ సైడ్ స్టెప్స్ ఉంటాయండి. స్టెప్స్ నుంచి మనం పైకి వెళ్తే పైన డబుల్ బెడ్రూమ్ హౌస్ అనమాట. ఓకే, సో మీరు గ్రౌండ్ చూడొచ్చండి. కింద మీకు కావాలి అని అనుకుంటే కనుక ఒక పెద్ద ఫ్యామిలీ ఉంటుందండి. మాకు కింద కూడా కట్టేసి ఇమ్మంటే కనుక కట్టేసి ఇస్తారండి, ప్రాబ్లం లేదు. ఓకేనండి. కాకపోతే వీళ్ళు ప్రజెంట్ ఇలాగే అమ్ముతున్నారండి. ఓకే, ఇలాగే ఇచ్చేస్తున్నారు. కింద ఒక రూమ్ అయితే కట్టడం జరిగిందనమాట. ఇందులో ప్రజెంట్ ఈ బిల్డింగ్కి సంబంధించి వస్తువులు అంటే పెయింట్ వస్తువులు కానివ్వండి, ఇవన్నీ కూడా ఇందులో పెట్టడం జరిగిందండి. ఇవన్నీ కూడా తీసేసి మొత్తం ఫినిష్ చేసిస్తారు. ఓకేనండి. సో ఇది కిందంతా గ్రౌండ్ అనమాట. ఓకే, కింద మీకు టైల్స్ వేసి ఏమన్నా ఇస్తారండి. ఓకే, సో ప్రజెంట్ అయితే ఎలాగ అమ్మేస్తున్నారు. అయితే ఇందులో ఇంకా మీకు ఏదన్నా నాకు అది కావాలి ఇది కావాలంటే గనక మీకు మొత్తం కంప్లీట్ చేస్తారంటే ప్రజెంట్ అండర్ కన్స్ట్రక్షన్లోనే ఉందండి ఇంకా. ఓకే, అండర్ కన్స్ట్రక్షన్లోనే ఉంది, కంప్లీట్ అయిపోతుంది. As soon as possible complete చేసి మొత్తం మీకు రెడీ టు మూవ్ అనే విధంగా మీకు ప్రాపర్టీ అయితే మీకు అప్ చెప్తారు. ఓకేనండి. సో ఎంట్రన్స్ టేక్ గుమ్మాలు, ఈ గుమ్మం వచ్చేసి మీకు నార్త్ ఫేసింగ్ వస్తుంది. ఓకేనండి. సో చూడొచ్చు, హాల్ కూడా మీకు ఎంట్రన్స్ రైట్గా ఉంటుందన్నమాట. ఇక్కడ చూడొచ్చు. ఓకేనండి. ఆ ప్లేస్లో మీరు సోఫా సెట్స్ కానీ ఇవన్నీ కూడా టీపై కానీ పెట్టుకోవచ్చు. పైన సీలింగ్ కూడా చక్కగా ఉందండి. టీవీ యూనిట్ అయితే ఈ సైడ్కి వస్తుందండి. ఓకే, అంటే ఇంట్లోకి రాగానే లెఫ్ట్ సైడ్ వస్తుందన్నమాట టీవీ యూనిట్. ఓకేనండి. ఇక్కడ గ్రానైట్ ప్లాట్ఫామ్తో అల్మార్ లాగా కింద ఫినిష్ చేయడం జరిగిందండి. దానికి మీరు కబోర్డ్స్ అవి చేయించుకుంటే, షెల్ఫ్స్ అవి చేయించుకుంటే ఫిక్స్ అయిపోతుందండి. ఓకే, సో ఇదండి. ఇక్కడ చూసుకుంటే ఈ హాల్కి అటాచబుల్గా కిడ్స్ బెడ్రూమ్ అయితే మీరు ఇక్కడ గమనించవచ్చు. ఓకే, సో కిడ్స్ బెడ్రూమ్కి విత్ అటాచ్డ్ బాత్రూమ్తో మనకి రూమ్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. మీరు గమనించవచ్చు. అల్మార్లు ఓపెన్ అల్మార్స్ అయితే ఇవ్వడం జరిగిందండి. అంటే కబోర్డ్స్ అయితే ఇవ్వట్లేదండి. ఓకే, ఎలాగే ఇచ్చేస్తున్నారు. రేట్ అయితే మనం 66 లక్షలు అయితే ఆయన చెప్పడం జరిగిందండి. ఓనర్ గారు 66 లక్షలు చెప్తా ఉన్నారు. రేట్ అయితే స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పడం కూడా జరిగింది. ఓకే, సో మీకు కనుక ప్రాపర్టీ వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీకు నచ్చింది అని అంటే కనుక మనం కూర్చొని రేటు కూడా మాట్లాడుకోవడానికి అవకాశం అయితే ఉందన్నమాట. ఓకే అండి. ఇక్కడ ఇది అటాచబుల్ బాత్రూమ్ అనమాట. ప్రొవిజన్స్ అన్నీ కూడా ఇచ్చారు.
సో ఇంకా ఇటువంటి Properties ఇంకా పెడతానండి. సో పెద్ద పెద్ద Properties పెడతాను, అదేవిధంగా చిన్న Properties పెడతాను. ఓకేనండి. సో మీకు చాలా తక్కువ బడ్జెట్లో కూడా మంచి మంచి Properties అయితే మన యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయండి, మీరు చూడవచ్చు, గమనించవచ్చు. ఓకేనండి. తమ్నైల్ మీద అయితే నేను సోల్డ్ అవుట్ అని పెడితే అది అయిపోయినట్టు అనమాట. సోల్డ్ అవుట్ అని లేకపోతే కనుక ఆ ప్రాపర్టీ ఉందన్నమాట. ఓకేనండి. సో అదని. సో ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ చూడొచ్చు. మాస్టర్ బెడ్రూమ్ కూడా దీనికి కూడా అటాచబుల్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఓకే. సో ప్లెయిన్ మరీ హెవీ కలర్స్ కాకుండా ప్లెయిన్గా అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో అల్మర్స్ కానివ్వండి, విండోస్ 2 విండోస్ ఇచ్చారు. ఓకే. సో ఇక్కడ మీరు గమనించవచ్చు, హాట్ వాటర్కి నార్మల్ వాటర్కి సెపరేట్గా ట్యాప్స్ ఇవ్వడం జరిగిందండి. ఇది వెస్ట్రన్ టైప్లో ఉన్నటువంటి బాత్రూమ్ అనమాట. వెంటిలేషన్కి విండో ఇవ్వడం జరిగిందండి. అదేవిధంగా గేజర్కి ప్రొవిజన్ ఇచ్చారు. అదేవిధంగా షవర్కి ప్రొవిజన్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇవన్నీ కూడా కంప్లీట్ చేస్తారండి. ఓకే. 2x4 tiles అనమాట ఇవి. అదేవిధంగా kitchen granite platform front back ఇవ్వడం జరిగిందనమాట. అదేవిధంగా మీకు హాల్లో ఏదైతే మనం హ్యాండ్ వాష్ చేసుకుంటామో అక్కడ మీకు ఫ్రిడ్జ్ పెట్టుకోవడానికి ప్రొవిజన్స్ పవర్ ప్రొవిజన్ అయితే ఇవ్వడం జరిగిందండి. స్పేస్ కూడా అక్కడే ఉంటుంది. Okay. So kitchen back side చూసుకుంటే వాష్ ఏరియా, ఇది కూడా మీరు ఇక్కడ దీనిపైన మీరు వస్తువులు పెట్టుకోవడానికి స్పేస్ ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ వాష్ ఏరియా కూడా స్పేసెస్కి ఇవ్వడం జరిగిందండి. ఓకే. సో అక్కడ మీ ప్రొవిజన్స్ అన్నీ గమనించవచ్చు. అవన్నీ కూడా ఇంకా ఫిక్స్ చేయాలండి. ఇంకా ఇది వర్క్ అయితే ఉంది. ఓకే. అదనమాట. సో ప్రాపర్టీ అయితే మ్యాక్సిమం అందరికీ నచ్చుద్దండి. ఎందుకంటే బిల్డింగు మీకు చూసుకుంటే 135 గజాలు, నార్త్ ఫేసింగు, డబుల్ బెడ్రూము, కింద పైన కింద వచ్చేసేసి మొత్తం ఓపెన్ అనమాట. ఒక రూమ్ అయితే ఇవ్వడం జరిగిందండి. మీకు 2-3 కార్లు పెట్టేసుకోవచ్చు. అదేవిధంగా లేదంటే మీరు అంటే లోన్ అయితే ఎక్కువ వస్తుందండి. లోన్ అయితే ఎక్కువ వస్తుంది. అంటే మీకు స్లాబ్ ఏరియా SFT ఎక్కువ కాబట్టి లోన్ అయితే ఎక్కువ వస్తుంది. 66 లక్షలు చెప్తా ఉన్నారు. సో రేట్ అయితే మాట్లాడుకోవచ్చు. అదేవిధంగా లోన్ కూడా ఎక్కువ వస్తుంది. మనకి ఇది ఏలూరు మున్సిపాలిటీలోనే ఉందన్నమాట. ఓకేనండి. సో ఏలూరు మున్సిపాలిటీలో ఉంది, లోన్ వస్తుంది, అన్ని రకాలుగా బాగుంటుంది. అదేవిధంగా DTCP approve లేఅవుట్లో ఉంది. ఓకేనండి. సో ఇటువంటి Properties గురించి నన్ను కాంటాక్ట్ చేయండి. ఇంకా Properties మంచి మంచి Properties తీసుకొస్తానండి. అదేవిధంగా కొత్తగా ఎవరైతే వచ్చారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇటువంటి Properties మరికొన్ని మీ ముందుకు తీసుకొచ్చి మీకు పరిచయం చేసే ప్రయత్నం అయితే నేను చేస్తాను. ఓకేనండి. So thank you so much అండి. Thank you, thank you.